హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి minapa vadalu చూపిస్తున్నానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత కాలుతున్నాయో, అప్పుడే వేడివేడిగా తీసుకొచ్చి చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో. చూడండి ఎంత బాగా వచ్చాయో, కొంచెం మెత్తగా కొంచెం కొంచెం క్రిస్పీగా వచ్చాయండి. చూడండి ఎంత కాలుతున్నాయో. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మినపప్పు నానబెట్టేశానండి. మినపప్పు వచ్చేసి పెద్ద గ్లాస్ తోటి తీసేసుకున్నాను. పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసేసుకున్నానండి. తీసేసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టేసాయండి. నానబెట్టేసిన తర్వాత మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నానబెట్టేసి అందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి మిక్సీ చేసేయండి. మిక్సీ చేసేటప్పుడు కాస్త కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ మిక్సీ పట్టేసేయండి. మరీ హెవీగా వాటర్ పట్టకండి, పోయకండి. కొంచెం మామూలుగా చూడండి స్పూన్తో అట్లా కలుపుకుంటూ చూసుకుంటూ క్వాంటిటీ అనేది చూసుకుంటూ వాటర్ పోసేయండి. కొన్ని చిన్న గ్లాస్తో తీసేసుకొని కొన్ని కొన్ని వాటర్ చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకుంటూ ఇలా పిండి రుబ్బేసుకోండి. రుబ్బేసుకున్న టైంలోనే నేను ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అందులోనే మిక్సీ మిక్సీ పట్టేటప్పుడే మిక్సీ జార్లోనే జీలకర్ర యాడ్ చేశానండి. జీలకర్ర యాడ్ చేసేసి ఒకసారి మామూలుగా కలిపేసేయండి, మరీ కాకుండా కొంచెం కలిపేసేసి మిక్సీ చేసేయండి. చూడండి మిక్సీ ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. పిండి ఇగో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఎంత మెత్తగా పడితే మనకి vadalu అనేవి అంత టేస్టీగా వస్తాయి. సో చూడండి, అది మనం వేసిన జీలకర్ర కూడా చూడండి ఎక్కువ మిక్సీ పట్టలేదు నేను, కో కాస్త కచ్చపచ్చగా ఆ ఫ్లేవర్ అనేది మనకు తింటూ ఉంటే నాలుకకి తగిలేలా నేను మిక్సీ పట్టానండి, మరీ మెత్తగా తీసేసుకోలేదు. సో ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత అందులోకి మన ఇష్టం అండి అది, నేను కాస్త ఆ వీడియోలో చూపిస్తున్న స్పూన్ తోటి ఒక స్పూన్ వరకు బియ్య పిండి యాడ్ చేశానండి. నేను బియ్య పిండి యాడ్ చేస్తున్నాను, కొంచెం కాస్త క్రంచీగా రావడానికి అలా యాడ్ చేశాను. మీకు నచ్చకపోతే అవాయిడ్ చేసేసేయండి, మీకు నచ్చకపోతే లీవ్ it వదిలేసేయండి. మీకు నచ్చితే ఒకవేళ టేస్ట్ బాగుంది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ బాగుంది అనుకుంటే ఒక స్పూన్ వరకు బియ్య బియ్య పిండి యాడ్ చేసేసుకోండి. అందులోనే ఉల్లిగడ్డ క్వాంటిటీ వచ్చేసి కొంచెం ఎక్కువగానే తీసేసుకోండి. నేను ఒక బిగ్ సైజ్ వరకు ఆనియన్ తీసేసుకున్నానండి. ఆనియన్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత వంట సోడా యాడ్ చేస్తున్నానండి నేను. ఇందులో వంట సోడా క్వాంటిటీ అనేది కొంచెం తక్కువగానే తీసేసుకోండి, మరీ హెవీగా తీసేసుకోండి. చిటికెడుతో చిటికెడు అంటారు కదా, మీకు చెప్పాలంటే హాఫ్ స్పూన్లో ఇంకొక హాఫ్ స్పూన్ తీసేసేయండి. అలా అయితే కొంచెం ఆ సోడా అనేది కొంచెం హెవీగా వేసేసరికి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకొని చాలా క్రంచీ అయిపోతాయి. సో కాస్త తగ్గించి వేసేసేయండి. వేసేసిన తర్వాత అన్నీ ఒకసారి ఇలా మిక్స్ చేసేసేయండి. ఆ బియ్యపిండి మనం ఇందాక బియ్యపిండి యాడ్ చేసాం కదా, ఆ బియ్యపిండి, ఆనియన్స్, సోడా, అది మొత్తం వంట సోడా టోటల్ పిండిలో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. పిండి క్వాంటిటీ చూసుకోండి, ఇక్కడ గట్టిగా ఉందా, మనకి వడకి వచ్చే మాదిరిగా ఉందా ఒకసారి చూసేసుకోండి. నాకు వచ్చేసి గట్టిగా కనిపిస్తుంది చూడండి, ఎంత గట్టిగా, స్పూన్ కూడా ఎంత గట్టిగా తిరుగుతుందో. సో కాస్త వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు కూడా పిండి క్వాంటిటీ మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, కాస్త కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోండి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసి మంచి మంచిగా బబుల్స్ ఏం లేకుండా బబుల్స్ పోయేలాగా మంచిగా కలిపేసేసేయండి. వాటర్ క్వాంటిటీ అనేది చూసుకుంటూ వేయండి. కొంచెం మనకి పిండి చేతిలోకి వచ్చేలాగా చూసేసుకోండి, మరీ పిండి చేతుల నుంచి జారిపోయేలా మాత్రం వాటర్ని యాడ్ చేయకండి. మంచిగా కలిపేసేయండి. చూడండి వీడియోలో ఓకేనండి, పిండి మరీ లూజ్గా కాలేదు, మరీ గట్టిగా కాలేదు, క్వాంటిటీ వచ్చేసి బాగుంది. చూడండి అలా చేతితో తీసేసుకొని వడకి వస్తుందా లేదా అనేసి అలా తీసుకొని చూడండి, మీకు తెలిసిపోతుంది. పిండి క్వాంటిటీ వచ్చేసి ఓకేనండి, నాకు ఓకే బాగుంది. ఇప్పుడు డీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బౌల్లో వచ్చేసి వాటర్ తీసేసుకున్నాను. ఒక బౌల్లో పిండి పిండి ఉందండి చూడండి. ఒక బౌల్లో నార్మల్ వాటర్, హీట్ వాటర్ కాదు, ఏ వాటర్ కాదు, నార్మల్ వాటర్ తీసేసుకోండి. నార్మల్ వాటర్ తీసేసుకొని మన హ్యాండ్ని ఫస్ట్ వాటర్లో డిప్ చేసేసేయండి, ముంచేసేయండి ఫస్ట్. చూడండి మీకు వీడియోలో హ్యాండ్ చూపిస్తున్నాను. హ్యాండ్ని ఫస్ట్ ఏం లేకుండా వాటర్లో డిప్ చేస్తున్నాను. వాటర్లో డిప్ చేసేసి మెల్లిగా పిండిలోకి తీసేసుకోండి, ఎందుకంటే పక్కకే ఆయిల్ ఉంది, వాటర్ పడితే మొత్తం చిల్లిపోతుంది. సో జాగ్రత్త, మీకు వీడియోలో చూపించనీకి నేను పక్క పక్కన పెట్టేశానండి. సో అలా హ్యాండ్లోకి తీసేసుకొని మళ్ళీ ఒక ఫింగర్తో ఇలా హోల్డ్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ వాటర్ తోటి డిప్ చేసాం, వాటర్ తోటి అలా ముంచేసేయండి. ముంచేసి అందులో యాడ్ చేసేయండి. ఫస్ట్ వాటర్లో హ్యాండ్ని అలా తడిపేసేయండి. తడిపేసేసుకొని పిండి క్వాంటిటీ అనేది మనకి ఎంత సైజులో వడ కావాలో అంత సైజులో వడ తీసేసుకోండి. వడపిండి తీసేసుకోండి. తీసేసుకొని అలా లడ్డూలా చేసేసుకోండి. లడ్డూలా చేసేసుకొని మిగతా హ్యాండ్ తోటి మిగతా హ్యాండ్ని చూపుడు వేలు ఉంటుంది కదా అండి, ఆ హ్యాండ్ని వాటర్లో డిప్ చేసేసి ముంచేసుకొని ఆగా అలా వీడియోలో చూపిస్తున్న విధంగా హోల్డ్ చేసేసి జాగ్రత్తగా ఆయిల్లో వేసేసేయండి. అంతే. ఫస్ట్ చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని వాటర్లో ముంచేసి మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో వడపిండి తీసేసుకొని లడ్డూలా తీసేసుకొని లడ్డూలా తీసేసుకొని బొటన వేలుతుంది కదండి, తంబు ఫింగర్, తంబు ఫింగర్ తోటి అలా మనకి షేప్ వచ్చేలాగా ఒత్తేసేసుకొని మళ్ళీ మిగతా ఇంకో హ్యాండ్ ఉంది కదండి, ఆ హ్యాండ్ తోటి హోల్ పెట్టేసుకోండి. వాటర్ వాటర్ తోటి హోల్ పెట్టేసేసుకొని అలా ఆయిల్లో వేసేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండండి మీరు వేసేటప్పుడు మాత్రం.
చూడండి, మనకి ఏ సైజు కావాలో ఆ సైజు తీసేసుకొని చూపుడు వేలుతోటి వాటర్లో తడిపేసి అలా హోల్ పెట్టేసేసుకోండి. హోల్ పెట్టేసేసుకొని ఆయిల్లో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత చూడండి, మెల్లిగా ఒకసారి టర్న్ చేసేసేయండి. ఒకసారి తిప్పేసేసుకోండి. తిప్పేసుకొని చూడండి, మరి గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. ఆ మాడిపోడికి అంత పిండి లోపల కూడా కుక్కు కాదండి, ఉడికిపోదు. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో ఉంచండి. vadalu వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. vadalu వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి గ్యాస్ని, మరీ హెవీగా పెట్టేసే పెట్టకండి, అంత మాడిపోయి టేస్ట్లెస్గా వస్తాయి. చూడండి, మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఇలా వేప వేపేసుకోండి. చూడండి, వడ కలర్ ఓకేనండి, తీసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై అయి అయిపోయాయి కదండి. అయిపోయిన తర్వాత వీటిని తీసేసుకొని ప్లేట్లో వేసేసేయండి. ఎంత బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం యాడ్ చేస్తున్నాను నేను, సెకండ్ టైం వేస్తున్నాను. ఫింగర్ని హ్యాండ్ని వాటర్లో అలా ముంచేసి వడకి సరిపడా మినప్పిండి తీసేసుకున్నాను. తీసేసుకొని లడ్డులా రోల్ చేశాను. రోల్ చేసేసి మనకి గుండ్రగా రావనికి తంబు ఫింగర్తో ఇలా అనేసి మళ్ళీ ఇంకో హ్యాండ్ చూపుడు వేలుతోటి వాటర్ వాటర్ని ఇలా డిప్ చేసి ఆయిల్లో యాడ్ చేసేస్తున్నాను. చూడండి, వీడియోలో జాగ్రత్త కేర్ఫుల్గా చూసిన తర్వాత ట్రై చేయండి. కొందరు మామూలుగా అదేంటి జాలీ యూజ్ చేస్తారండి, అలా కాకుండా ఇలా డైరెక్ట్గా వేసేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. కాకపోతే మీరు కొంచెం ఆయిల్కి దూరంగా పెట్టేసుకోండి ఆ వాటర్ గిన్నె, అందులో పడిపోతాయి, ఆయిల్లో వాటర్ పడిపోతాయి. ఇలా వాటర్ అప్లై చేయడం ద్వారా హ్యాండ్కి పిండి అనేది మన హ్యాండ్కి అతుక్కోకుండా ఉంటుందండి. అతుక్కోకుండా ఉండి మనం ఆయిల్లో వేసేసేసరికి తొందరగా జారిపోయి ఆయిల్లో పడిపోతుంది. సో అందుకనేసి వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. చూడండి, ఆ హోల్ కూడా వాటర్ పెట్టి మధ్యలో హోల్ కూడా చేసినా కూడా మన ఫింగర్కి టచ్ అవ్వదు పిండి, ఎందుకంటే మనం వాటర్తో పెడుతున్నాం కాబట్టి హ్యాండ్కి కూడా టచ్ అవ్వదు. కొందరు ఆయిల్తో చేస్తారండి, ఆయిల్తో చేసినా కూడా చేయికి అతికి అతుకుపోతుంది. సో అందుకనేసి నేను వాటర్ యూజ్ చేస్తాను. వాటర్ ఇట్లా ఆయిల్లో వేసేటప్పుడు మరీ అంత ఏముండదండి. ఫస్ట్ ఒకటి వేసేటప్పుడు కొంచెం లైట్గా ఆయిల్ చిల్లినట్టు అనిపిస్తుంది, ఒకటి వేసి కొంచెం దూరం జరిగేసేయండి. మళ్ళీ మిగతా సెకండ్ థర్డ్ ఫోర్త్ వేస్తాం కదా, అవి ఆటోమేటిక్గా ఏం కాదు. ఆయిల్ పైన చిల్లుతుందని మాత్రం అంత అనుకోకండి. సిమ్లో పెట్టేసేయండి, గ్యాస్ సిమ్లో పెట్టేసి వేసేసేయండి.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టర్న్ చేసేసేయండి. ఒకసారి తిప్పేసేసుకోండి vadalu. తిప్పేసి మంచి కలర్ వచ్చేదాకా, మరీ మాడిపోకుండా చూసేసుకోండి. కొంచెం కలర్ వచ్చేదాకా తిప్పేసేయండి. అటొకసారి ఇటొకసారి తిప్పేసుకుంటూ కాల్ చేసేసుకోండి. చూడండి, కాలినే కాలని మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో కాలినవి తిప్పేసేసుకోండి, కాలనివి అలానే ఉంచేసేసుకోండి. గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేదండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోతున్నాయో. ఇలా ఫ్రై అయిన వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. మరీ మార్చుకోకండి, మామూలుగా దూర దూరగా ఫ్రై చేసేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో vadalu, చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి కొంచెం మెత్తగా ఉంటాయి, లోపల మెత్తగా ఉంటే బయట క్రిస్పీగా ఉంటాయండి. బియ్య బియ్యపిండి మీ ఇష్టం అండి. బియ్యపిండి యాడ్ చేస్తే మాత్రం కొంచెం క్రిస్పీగా వస్తాయండి, లోపల మెత్తగా ఉంటే బయట క్రిస్పీగా ఉంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. మరీ క్రిస్పీగా బియ్య బియ్యపిండి యాడ్ చేస్తున్నాం కదా, మరీ కరకరలాడుతూ వస్తుందేమో అనేసి అనుకోకండి. మరీ అంత కరకర మనవు, మామూలుగా కొంచెం క్రిస్పీగా. పిల్లలు మరీ మెత్తగా ఉంటే పిండి పిండి వస్తుంది అనేసి తిననీకి ఇష్టపడరు కదా అండి. సో అందుకనేసి నేను బియ్యపిండి యాడ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, మరీ గట్టిగా లేకుండా కొంచెం కాలుతున్నాయి వీడియోలో. సో అందుకనేసి చూడండి ఒకసారి చల్లారినది ఏమైనా ఉన్నాయా? ఇది చల్లారింది. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒకటికి ఫైవ్ తినేస్తారండి, చాలా నిజం చెప్తున్నా, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.